శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరం గురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. హరి ఓం. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నిన్న మనం చెప్పుకునేటటువంటి శ్లోకంలో క్షితౌ షట్పంచాశద్విషమధికర పంచాశదకే దిశ హుతాసే ద్వాషష్టి అనే శ్లోకంలో అమ్మవారి తాలూకా దేశకాల పరిస్థితులు, దాంట్లోని శ్రీదేవి తాలూకా చరణమహిమ గురించి నిన్న మనం చెప్పుకున్నాము. అంటే భూమిలో భూమిదత్తంలోనోమోనో పంచాశత్ ఉదకే ద్విపంచాశత్ ఉదకే అని అంటే భూదత్తంలోనోమోనో నీటి ఉదకే అంటే నీటి తత్వంలో ద్విపంచాశత్ అంటే యాభై రెండు మెరుపు గుణాలు ఉన్నాయని నేను వెలుగు కిరణాలు ఉన్నాయని నేను నిన్న శ్లోకంలో చెప్పుకున్నాము. ఈరోజు మనం చెప్పుకోబోయే శ్లోకంలో ఆవిడ తాలూకా సాత్విక ధ్యాన మహిమ గురించి చెప్పడం జరిగింది. దీన్ని సారస్వత ప్రయోగం అని అంటారు. దీంట్లో మనకు ఉండేటటువంటి మంత్రంలో మూడు ఖండాల్లోని మొదటి ఖండంలో ఇది దీనికి వాగ్భవ కూటమని దీని తాలూకా దేవీ స్వరూపంగా భావించి ధ్యాన శ్లోకము చెప్పబడింది. చూడండి. శరద్జ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రా సత్రాణ స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమైవ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురిమ ధురీణ ఫణితయః. అంటే శరత్ అంటే శరత్కాలము వెన్నెల. ఆ శరత్ జ్యోత్స్నా శుద్ధాం అంటే శరత్కాలమందలి వెన్నెల వలె శుద్ధాం శుద్ధమైనదియు, ఏ శశియుత అంటే చంద్రునితో కూడినటువంటి జటాజూట జటాజూటమే ఏ మకుటాం కిరీటి కిరీటముగా కలిగినట్టిదియు. తర్వాతని వరత్రా సత్రాణ వరముద్రయు కోరిన వరమునిచ్చే వరదముద్రయు, త్రాసత్రాణ భయము నుండి రక్షించినట్టి అభయముద్రయు, స్ఫటిక ఘటికాం స్ఫటికమణులతో గుచ్చిన అక్షయమాలయు, పుస్తక పుస్తకమును కరాం నాలుగు చేతుల యందు ధరించినట్టి త్వాం నిన్ను సకృత్ ఏదో ఒక్కసారైనా నత్వా నమస్కరించిన సతాం సత్కవులకు మధుక్షీర ద్రాక్ష తేనె ఆవు పాలు ద్రాక్షారసము నుండి అనేటటువంటి మధురిమ మాధుర్యమును ధురీణ వహించినట్టిది అయిన ఫణితయ వాగ్భంగులు మధురవాక్కులు కథం ఇవ ఎట్లనగా సతాం సన్నిదదే ఎల్లప్పుడూ కూడా ప్రాప్తించకుండా ఉంటాయా అని నేను శంకరాచార్యులు గారు మనకి ఈ శ్లోకంలో చెప్పారు. నీవు శరత్కాలమందలవరి వెన్నెలవే వెన్నెలవలే శుద్ధమైన శరీరము కలదానవు, చంద్రునితో కూడిన జటాజూటమే కిరీటముగా కలదానవు, సకలమైన అభీష్టములు తీర్చే వరముద్రయును భయాన్ని పోగొట్టే అభయముద్రను స్ఫటికమునులతో గుచ్చిన అక్షమాలను విద్యారూపమైనటువంటి పుస్తకాన్ని నీ నాలుగు చేతులలోనూ ధరించావు. అటువంటి మణులతో గుచ్చిన అక్షమాలను విద్యారూపమైన పుస్తకాన్ని నా నాలుగు చేతులతోనూ ధరించావు. అటువంటి నీ ఒక్క నీకు ఒక్క పర్యాయమైన నమస్కరించిన సజ్జనులకు తేనెతో ఆవు పాలతో ద్రాక్షరసముతో సాటి వచ్చే మాధుర్యమైన వాగ్వైఖరులు ఎలా ప్రాప్తించకుండా ఉంటాయి అంటే నీకు నమస్కరిస్తే అవన్నీ కూడా మాకు మధురవాక్కులు లభిస్తాయి అని శంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో చెప్పారు. శరత్ జ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రాస త్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్ నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురిమ ధురీణాః ఫణితయః. స్వస్తి స్వస్తి ప్రాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.